అన్న నమస్తే అన్న. మీరు పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తున్నారన్న, ఏదైతే రింగ్ రోడ్ లోపల ఉన్నది గ్రామాలు కానీ అవన్నీ గ్రేటర్లో కానీ మున్సిపల్లో కలుపుతామని మీరు వింటున్నారు. ఈ ఘట్కేసర్ ఉమ్మడి ఘట్కేసరు ఒకప్పుడు ఒక వెలుగు వెలిగింది కదా, మీరు ఒక మాజీ ఎంపీపీగా మీ అభిప్రాయం ఏదన్నా?
డి నైన్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారము. మా ఘట్కేసర్ ఉమ్మడి మండలానికి సంబంధించిన ప్రజలందరికీ కూడా యాజ్ ఏ మాజీ మాజీ ఎంపీపీగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, అప్పుడు అప్పుడు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, నేను ఎంపీపీగా ఉన్నప్పుడు ఈ ఘట్కేసర్ ఉమ్మడి మండలాన్ని గతంలో అక్కడ బోడుప్పల్ కానీ, అక్కడ పిర్జాదిగూడ కానీ, ఇక్కడ ఘట్కేసర్ కానీ, పోచారం కానీ, ఈ నాలుగిటిని కూడా రెండు కార్పొరేషన్లు, రెండు మున్సిపాలిటీలు, ఒక రూరల్ మండలం కింద ఈ మన ఈ ఘట్కేసర్ ఉమ్మడి మండలాన్ని విభజించడం జరిగింది. అందులో భాగంగానే గత ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ అన్ని సంబ ఉమ్మడి మండలానికి సంబంధించిన కార్పొరేషన్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, మండలం కానీ చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి దశలో ప్రయాణిస్తుంది జరిగింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత ఈ ఓఆర్ఆర్ లోపల ఉన్న అన్నిటిని కూడా గ్రేటర్ హైదరాబాద్లో కలుపుతున్నది ఒక విషయాన్ని వాళ్ళు పత్రికా ముఖంగా మేము మేము విన్నాము, చూశాము. కాబట్టి ఆ ఓఆర్ఆర్ లోపలనే కాకుండా కూడా ఓఆర్ అవతలకు సంబంధించిన ఈ ఘట్కేసర్ మండలం కానీ, ఘట్కేసర్ మున్సిపాలిటీ కానీ ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ అవిటి పరిస్థితి ఏందనేది మా యొక్క ఆందోళన ఇక్కడ ప్రజలందరూ కూడా చెందుతున్నారు. కాబట్టి ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీని కూడా, మండలాన్ని కూడా మరి ఏ రకంగా అయితే గ్రేటర్లో కలుపుదాం అనుకుర్రో దీన్ని వీటిని కూడా ఆ గ్రేటర్లో కలిపినట్టయితే బాగుంటుంది. ఒకవేళ ఈ ఓఆర్ఆర్ అవతల ఈ ఘట్కేసర్ మండలాన్ని కానీ రూరల్కి సంబంధించిన ఐదారు గ్రామాలన్నింటిని కలిపి ఈ మున్సిపాలిటీని ఈ ఐదారు గ్రామాలన్నింటిని కలిపి ఒక కార్పొరేషన్ చేసినట్టయితే ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు పెద్దలు, అనుభవం ఉన్న వ్యక్తి, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి అతనికి అన్ని విషయాలు కూడా తెలుసు. కాబట్టి గతంలో ఏ రకంగా అయితే అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇవన్నీ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీ కానీ చేసిండో అదేవిధంగా అతను పట్టించుకొని ముఖ్యమంత్రి గారికి బాగా సన్నిహితుడు కాబట్టి, వాళ్ళ కుటుంబము దగ్గర రిలేషన్షిప్ ఉంది కాబట్టి సుధీరన్న గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు, వాళ్ళిద్దరు కూడా పట్టించుకొని ఈ పాత ఉమ్మడి మండలాన్ని కాపాడాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది గ్రేటర్లా వల్ల కలిపినట్టయితే ఈ గ్రామాలన్నీ కూడా అన్యాక్రాంతం అవుతాయి. కాబట్టి ఇవి కూడా గ్రేటర్లో కలిపినట్టయితే బాగుంటుంది. ఒకవేళ గ్రేటర్లో కలపని పక్షంలో ఈ యొక్క ఈ మున్సిపాలిటీని ఐదారు గ్రామాలను పెద్ద ఎత్తున ఇక్కడ కార్పొరేషన్ చేసి దాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని నేను అక్కడ సుధీర్రెడ్డి గారు కానీ అక్కడ జంగయ్య యాదవ్ గారు కానీ నేను మా టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను వాళ్ళని కూడా కోరుతున్నాను.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బాలాజీనగర్. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
చెప్పేది ఆ విషయం అదే. నేను ఇప్పుడు ఆ ఓఆర్ఆర్ లోపల ఉన్నాయి కాకుండా ఈ ఉమ్మడి మండలానికి ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఇరవై రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మనకు డీలిమిటేషన్ అంటే విభజన అసెంబ్లీలు కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ ఘట్కేసర్ కూడా కాన్స్టిట్యున్సీ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఇప్పుడే దీన్ని అది త్వరగా దీన్ని పట్టించుకొని గ్రేటర్లో కలిపినా పర్లేదు, ఒకవేళ దీన్ని కార్పొరేషన్ చేసినా కూడా బాగుంటుందని ఒక మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము వాళ్ళను ఈ ముఖ్యమంత్రి గారు కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు పెద్దలు సుధీర్రెడ్డి గారు కానీ జంగయ్య యాదవ్ కానీ వాళ్ళని మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళని కోరుతున్నాము. మేము డిమాండ్ కూడా చేస్తున్నాము.
ఎందుకంటే ఇదే ఏవైతే మున్సిపాలిటీ అక్కడ రైల్వే స్టేషన్ లేదు, అవుటర్ రింగ్ రోడ్డు దూరం ఉంది, ఇవి అన్నిటికీ దగ్గరగా ఉంది ఈ ఘట్కేసరు. మీరు అన్నట్టు రేపు ఒక కాన్సెన్స్ కూడా అవుతుందని అంటారు. మరి ఇది గుర్తింపు ఉంటుందా ఉండదా?
మనకు ఇప్పుడు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ వాస్తవమే. గతంలో కూడా మేమందరం కూడా అప్పుడు మల్లారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, దేవేందర్ గౌడ్ గారు రాజ్యసభ ఉన్నప్పుడు కూడా చాలా ప్రయత్నం చేసినాం ఇక్కడ. ఆ ప్రయత్నాల భాగంగా మనకి ఇక్కడ సర్వీస్ రోడ్ కానీ, ఇక్కడ ఔషాపూర్లో మన వాళ్ళ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు గడ్కరీ గారు మంత్రి గారి సమక్షంలో మనకి మనకి ఇక్కడ శాంక్షన్ చేసి చేయించారు. అవన్నీ చేసిన ఫలితంగా అక్కడ సర్వీస్ రోడ్ కానీ, అక్కడ సర ఔషాపూర్లో కానీ భారీ ఎత్తున అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయినాయి. అక్కడ ఉన్న ల్యాండ్స్ వాల్యూ కూడా గతంలో మూడు నాలుగు వేల గజం ఉన్నది, ఇప్పుడు ముప్పై నలభై వేల గజం కూడా అయింది. అది మెయిన్ ముఖ్యంగా మన మల్లారెడ్డి గారు, దేవేందర్ గౌడ్ గారి పుణ్యము, గడ్కరీ గారి పుణ్యమే అది. కాబట్టి అందులో భాగంగా కూడా రైల్వేకి ఇక్కడ ఆపాలని కూడా మేము గతంలో ఎన్నో పర్యాలు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, మా ఘట్కేసర్ గ్రా గ్రామ వాస్తవుడైన లక్ష్మణ్ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇప్పుడు చెర్లపల్లిలో ఏదైతే అక్కడ టర్మినల్ అవుతున్నది కాబట్టి అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏదైతే ఒక తిరుపతి ఎక్స్ప్రెస్ నారాయణాద్రి కానీ, అక్కడ వైజాగ్ కానీ గోదావరి ఎక్స్ప్రెస్, లేకపోతే విశాఖ ఎక్స్ప్రెస్ ఏదో ఈ రెండు మూడు ట్రైన్లు ఇక్కడ లోకల్గా ఆపినట్టయితే ఇక్కడ చాలామంది జనాలు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున ఘట్కేసరం చాలా అభివృద్ధి అయింది. ఇక్కడ సంబంధించిన అక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి చాలామంది వచ్చి ఇక్కడ జీవనోపాధి ఉన్నారు కాబట్టి అందరికీ కూడా పనికొస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. మన తిరుపతి కూడా దైవ దర్శనానికి కూడా వెంకటేశ్వర స్వామికి పోనీకి కూడా మనకు అవకాశం ఉంటుంది కాబట్టి ఒక తిరుపతి కూడా ట్రైన్, వైజాగ్ ట్రైన్, రెండు ట్రైన్లు కూడా ఇక్కడ ఆపాల్సిందిగా నేను ఇప్పుడు లక్ష్మణ్ గారు కోరినాము. ఇప్పుడే మన రీసెంట్లీ కూడా మన ఈటల రాజేందర్ గారు బీజేపీ మల్కాజిగిరి తరఫున కూడా అతను గెలిచాడు కాబట్టి అతను అతను మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా అతనికి విన్నవించుకుంటాము. పార్టీ పరంగా కానీ మా ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రజల తరఫున కూడా ఈ లోకల్ ట్రైన్లు అన్నీ కూడా ఇక్కడ ఆపాలని, ట్రైన్లు అన్నీ కూడా ఎక్స్ప్రెస్లు కొన్ని రెండు మూడు ఆపినట్టయితే బాగుంటుందని అతను విన్నవించుకొని అతని ద్వారా కూడా లక్ష్మణన్న కానీ ఈటల రాజేందర్ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మేము
అంటే గతంలో ఇంకొక మంత్రి కూడా మన ఘట్కేసర్ కెంచి మంత్రి ఇంకో మంత్రి కూడా పనిచేసిండు కదా, మీకు ఐడియా ఉంది సురేందర్ రెడ్డి గారు. అంటే ఘట్కేసర్కి ఇద్దరిద్దరు మంత్రులు చేసిన ఇంత చరిత్ర ఉంది. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి రాలేదా ఈ ఘట్కేసర్ని దృష్టిలో పెట్టుకోవడానికి?
అదే ఇక వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఓఆర్ఆర్ లోపల అన్నారు. ఘట్కేసర్ మండలం కూడా అలా కలుపుతారా లేదా అనేది ఇంకా మాకేం తెలుస్తలేదు అది. కాబట్టి నేను ముఖ్యంగా ఇక అప్పుడు దేవేందర్ గౌడ్ కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, సుధీర్ రెడ్డి గారు కానీ, మల్లారెడ్డి గారు కానీ ఇక్కడ ప్రాంతానికి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందరు కూడా నాయకులు కూడా మాకు డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ చేయలేదని కాదు, అందరు చేశారు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ కాంగ్రెస్ బాగా పట్టున్న నాయకుడు సుధీర్ రెడ్డి గారు కానీ అతనికి మేము స్పెషల్గా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే అతనికి అన్నీ తెలుసు విషయాలు. కాబట్టి ఈ ఏ రకంగా చేయాలనే ఆలోచన అతని ఆలోచన విధంగా అతను చేసినట్టయితే ఇక్కడ అభివృద్ధి ప్రాంతం అంతా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అవుతుందని మేము తెలియజేసుకుంటూ స్పెషల్గా మరొకసారి సుధీరన్న గారికి మేము ఈ ఘట్కేసర్ని కూడా మున్సిపల్ కానీ రూరల్ మండలాలు ఓఆర్ఆర్ అవతల ఉన్న ఈ గ్రామాలను కూడా ఒకవేళ గ్రేటర్లో కలిపినట్టయితే సంతోషం. ఒకవేళ కాని పక్షంలో దీన్ని కూడా ఇక్కడ ఉన్న రూరల్ గ్రామాలు ఈ మున్సిపల్ గ్రామాలు కలిపి ఒక కార్పొరేషన్ చేసినట్టయితే దీన్ని బోడుప్పల్ ఫిర్యాదు కూడా ఏ రకంగా అయితే అభివృద్ధి అయిందో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను సుధీర్రెడ్డి గారికి స్పెషల్గా నమస్కారాలు తెలియజేసుకుంటూ విన్నవించుకుంటున్నాను. అదిగే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కూడా దీన్ని పట్టించుకొని ఈ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. మా వంతు ప్రయత్నం కూడా మా స్థానిక శాసనసభ్యుడు మల్లారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వం అతన్ని తీసుకెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రభుత్వంతో చేయించుకుంటామని మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో వెళ్ళి కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతాన్ని ఈ రకంగా చేయించుకుంటామని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.